నమస్తే, JK NEWS కి స్వాగతం.
జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినం. ఆ సందర్భంలోనే ఇక్కడనే మనం ఆయనకి శుభాకాంక్షల్ని, ఆయనకి జన్మదిన అభినందనల్ని తెలుపుతూ కేక్ కట్ చేశాం. పెద్దలు మాజీ శాసనసభ్యులు గౌరవనీయులైనటువంటి లక్ష్మీనాయుడు గారి చేతుల మీదుగా, అలాగే ఆత్మకూరు మున్సిపల్ చైర్పర్సన్ వారి చేతుల మీదుగా ఈ కేక్ కటింగ్ చేసి అది అందరికీ ఇవ్వడం జరిగింది. తర్వాత ఈ కార్యక్రమం పూర్తవుతుంది. ఈ సందర్భంలో నేను మీకు మనవి చేశాను, చంద్రబాబు నాయుడు గారి జన్మదినం ఆయన దగ్గర మనం లేము, మనకి ఆయన అందుబాటులో లేరు కాబట్టి ఈ కేక్ కటింగ్ కార్యక్రమమే కాకుండా ఆయన జన్మదిన శుభ సందర్భంలో వచ్చిన వారందరికీ కూడా భోజన సదుపాయాల్ని మనం ఇక్కడే మన పార్టీ పరంగా ఏర్పాటు చేశారు. కాబట్టి ఒక్కొక్క మండలం మాట్లాడేటప్పుడు మిగిలిన వారు కొంతమంది వెళ్ళి భోజనాలు చేసి వచ్చి కూర్చోండి, అంతేగాని వెళ్ళిపోవద్దు. ఎందుకంటే మళ్ళీ మీకు సమాచారం ఇవ్వాలంటే మళ్ళీ మా అందరికి పెద్ద ప్రయాసం అవుతుంది. మేము అనేక విధాలుగా ఇప్పుడు మెసేజ్లు ఇస్తున్నాం, వాట్సాప్లో పెడుతున్నాం, మీడియా మెసేజ్లు ఇస్తున్నాం, మీడియా యాడ్స్ ఇస్తున్నాం, అన్నీ చేస్తున్నాం. అన్నీ చేసినా స్వయంగా మీరు మాట్లాడిపోయేది వేరు, మేము మీకు ఎవరి చేతనో చెప్పి పంపించేది వేరు. అందుకని స్వయంగా మేము ఇక్కడే ఉండి ఒక్కొక్క మండలం వాళ్ళతో మాట్లాడి మిమ్మల్ని పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా దీనిలో భాగస్వాములు అవ్వండి. మీరు పోయి మిగిలిన వాళ్ళందరికీ చెప్పుకొని తీసుకొచ్చే బాధ్యత మీది అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, గిరినాయుడు గారు ఉన్నారు ఇక్కడ. గిరినాయుడు గారిని అలాగే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి పెద్దలు లక్ష్మీనాయుడు గారు కూడా మనతో ఉన్నారు. అంటే ఇది కార్యక్రమం చెప్పడానికి మాత్రమే ఇవాళ ఏర్పాటు చేసుకున్నాం. అందరికీ ఉపన్యాసాలు అయితే చెప్పేది కాదు, కానీ లక్ష్మీనాయుడు గారు పెద్దలు ఉన్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారి జన్మదినానికి సంబంధించిన శుభాకాంక్షలు వారు కూడా తెలియజేస్తారు. చేసిన తర్వాత మన కార్యక్రమం మనం మొదలు పెడతాం.